అసలు నేను జాయిన్ అయ్యి త్రీ మంత్స్ అయిందండి ఈ రోజుకి. నాకేంటంటే ప్రాబ్లము BACK PAIN, మోకాళ్ళ నొప్పులు ఉంటే నేను రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నానండి నైన్టీన్లో. అయితే ఆ మోకాళ్ళ నొప్పులకి కానీ బ్యాక్ పెయిన్కి కానీ వన్ ల్యాక్ అన్నా ఖర్చు చేశానండి. కానీ నాకు అసలు తగ్గలేదండి. తగ్గపోతే చివరికి ఆపరేషన్కి వెళ్ళాను మోకాళ్ళు. నేను అనుకున్నానండి మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుంటే BACK PAIN తగ్గుతుంది అనుకున్నా, కానీ తగ్గల. సరే మీరు చూసిన తర్వాత జాయిన్ అయ్యి చూద్దామని చెప్పి నేను ట్రై చేశానండి. మూడు ఒక నెలకి నాకు ఈ బోన్స్ పక్కన ఉండేయండి, సైడ్ బోన్స్, నడుం దగ్గర ఈ సైడ్ బోన్స్ బాగా పెయిన్ అండి. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందండి పెయిన్ అనేది. పడుకున్నా, లేచినా, పని చేస్తున్నా, కూర్చున్నా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఎక్కువ పని చేయలేకపోయేదాన్ని, బాగా BACK PAIN ఉండేది. అయితే ఈ వన్ మంత్కి మాత్రం ఈ బోన్స్ పెయిన్ మాత్రం భలే తగ్గిపోయిందండి అసలు. తర్వాత నేను ఇదే కంటిన్యూ చేద్దాము, నేను ఫస్ట్లో అనుకునేదాన్ని, అబ్బా రోజు ఏం చేస్తాం వద్దులే వద్దులే అనుకుంటూనే చేశానండి. చేస్తే వన్ మంత్ నాకు ఈ పెయిన్ తగ్గిన తర్వాత నా కాన్ఫిడెన్స్ వచ్చిందండి.